ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఎనిమిదవదైన ఈ త్ర్యంబకేశ్వర జ్యోతిర్లింగము మహారాష్ట్ర రాష్ట్రములో nashik రైల్వే స్టేషన్కు 32 కిలోమీటర్ల దూరములో ఉన్నది. విజయవాడ నుండి బొంబాయి మీదుగా nashik కు రైలులో వెళ్ళాలి. సహ్యాద్రి పంక్తులలో వెలసి ఉన్న ఈ జ్యోతిర్లింగ ఆలయము చాలా పెద్దది. గోపురము చాలా ఎత్తైనది. అంతరాలయము చాలా విశాలముగా ఉండి 200 మంది భక్తులు ఒకేసారి దర్శనము చేసుకోవటానికి వీలవుతుంది. గర్భాలయం అంతరాలయానికి 5-6 అడుగుల లోతులో ఉంటుంది. అక్కడ 3 లింగాలు దర్శనమిస్తాయి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర లింగాలుగా ప్రసిద్ధి చెందాయి. ఆ మూడిటిని కలిపియే త్ర్యంబకేశ్వర జ్యోతిర్లింగంగా పిలుస్తారు. ఈ క్షేత్రంలో అమ్మవారి పేరు అంబికామాత. గోదావరి నదికి పుట్టు స్థానమైన బ్రహ్మగిరి నుండి చిన్న ప్రవాహము బయలుదేరి ఆలయం వద్దనున్న చిన్న గుండములోనికి గోదావరి వస్తూ ఉంటుంది. అత్తడి నుండి నెమ్మది నెమ్మదిగా ప్రవహించుతూ nashik వద్ద కొంచెము పెద్దదిగా అవుతుంది. అతడి నుండి ప్రవహిస్తూ అనేక ఉపనదులను కలుపుకొని కర్ణాటక, ఆంధ్రాదేశముల గుండా ప్రవహిస్తూ బంగాళాఖాతములో కలుస్తుంది. సూతులవారు శౌనకాది మునులకు త్ర్యంబకేశ్వర జ్యోతిర్లింగ స్థల పురాణాన్ని చెప్పడం ప్రారంభించారు. దక్షిణ దిశయందుగల బ్రహ్మగిరిపై గౌతమ మహర్షి ధర్మపత్నికు అహల్యతో 10,000 సంవత్సరాలు తపించుతున్నాడు. ఒకానొక సమయంలో అనావృష్టి కారణంగా నలుమూలలా క్షామదేవత ప్రళయతాండవం చేయసాగింది. త్రాగటానికి నీరు, తినటానికి తిండి లేక ప్రజలు హాహాకారాలు చేయసాగినారు. చెట్లు చేమలు మలమల మాడిపోయి ప్రపంచము పాడుపడినట్లయింది. కొందరు మహానుభావులు ప్రాణాయామ పరాయణులై శివధ్యానంలో కాలం గడుపుతున్నారు. గౌతముల వారు ప్రజల బాధలు గమనించి వరుణదేవుని ఉద్దేశించి 6 నెలలు తపస్సు చేశారు. వరుణదేవుడు సాక్షాత్కరించి వరము కోరుకోమనగా వర్షాన్ని కురిపించి ప్రజలను కాపాడమని వేడుకొన్నాడు. అప్పుడు వరుణదేవుడు శివుని ఆజ్ఞను ఉల్లంఘించి వర్షమును ఎలా కురిపిస్తాను? నీవు ఒక చిన్న సరస్సును నిర్మించుకో, నేను దానిని దివ్య జలంతో నింపుతాను. అది అక్షయ తీర్థమై నీ పేరుతో ప్రసిద్ధమవుతుంది. ఇక్కడ చేయబడు దానము, తపము, దేవతార్చనము, పితృశ్రాద్ధము అనంత ఫలాన్ని కలిగిస్తాయి అని పలికి అంతర్ధానమైనారు. గౌతముల వారు సరస్సు నిర్మించారు. వరుణదేవుని అనుగ్రహించే అది అక్షయ జలపూర్ణమైంది. ఆ పరిసర ప్రాంత ప్రజలు నిత్య నైమిత్తిక కర్మలను యథావిధిగా ఆచరించుతున్నారు. భూమి సస్యశ్యామలమైంది. పశుపక్షాదులకు ప్రాణములు నిలిచినాయి. ఎంత దయామయుడు గౌతముడు! భూతదయగలవాడు, గర్వము లేనివాడు, పరోపకార బుద్ధి కలవాడు, ఇంద్రియ నిగ్రహము కలవాడు అను 4 పుణ్యస్తంభముల ఆధారంగా భూమి నిలిచి ఉన్నదని శాస్త్రం మనకు చెప్తున్నది. గౌతమ మహర్షి తప ప్రభావం వల్ల ఆశ్రమంలో నవజీవనం ప్రారంభమైంది.
ఎక్కడెక్కడి ఋషులు అక్కడికే వచ్చి చేరుతున్నారు. తన తాత తాతకు తమ్ముని కొమరుడని కొడుకంచు ఒక్కడు కూడా వచ్చే, తన తండ్రి తండ్రి అల్లుని చెల్లెలికి మేటి మరదియంచు ఒక్కడు తరలి వచ్చే, తన మేనమామ వదినే అల్లునికి బావగారని ఒక్కండు కలియ వచ్చే. గౌతముల వారు ఎవరినీ కాదనలేదు. అయం నిజః పరోవేతి గణనాం లఘుచేతసాం ఉదార చరితానాంతు వసుధైవ కుటుంబకం. ఇలా జరుగుతుండగా ఒకరోజు గౌతముడు తన శిష్యులను నీరు తెచ్చుటకు జలాశయమునకు పంపగా ఋషిపత్నులు వారిని వారించి మేమే ముందు నీటిని తీసుకోవాలి అని అడ్డగించారు. శిష్యులు తిరిగి వెళ్ళి గౌతముని భార్య అయిన అహల్యాదేవికి ఋషిపత్నుల ఆగడము తెలుపగా ఆ మహాసాధ్వి వారిని వెంటబెట్టుకుని వెళ్ళి ఋషిపత్నులకు నచ్చజెప్పి నీటిని తీసుకుని వెళ్ళినది. కలహశీలులకు ఋషిపత్నులు అహల్యాదేవిపై లేనిపోని సాకులు భర్తలకు చెప్పి గౌతమునిపైకి పురికొల్పినారు. కృతజ్ఞులైన ఆ ఋషులు ఆశ్రయమిచ్చి ఆదుకొనిన గౌతమ మహర్షిపై కయ్యమునకు కాలుద్రువ్వినారు. పరమశాంత స్వభావుడైన గౌతముడు వారి మాటలు సహించి ఊరుకొనగా ఆయన సహనము ఋషులకు మరింత కోపహేతువైనది. దుష్టులైన ఋషులు గౌతముని అవమానించుటకు కుట్ర పందినారు. ఒక ముసలి గోవును గౌతముని పంట పొలములోనికి తోలినారు. ఆవు పంట పొలాన్ని పాడు చేయుట చూచి గౌతముడు ఒక గడ్డి పరకతో దానిని తోలినారు. ఆ గడ్డిపోచ ఆవును తాకినదో లేదో అది గిరగిరా తిరిగి నేలపై పడి మరణించింది. అక్కడే దాగి ఉన్న ఋషులందరూ పరుగు పరుగునా వచ్చి అనేక రకాలుగా నిందించి వెంటనే వనము విడిచి వెళ్ళవలసినదిగా శాసించినారు. ఋషిపత్నులు అహల్యను దూషించినారు. గౌతముడు వినమ్రుడై నమస్కరించి క్రోశ దూరంలో ఒక కుటీరము నిర్మించుకొని అహల్యతో కలిసి ఆ కుటీరములో కాలము గడుపసాగినారు. దురహంకారులైన మునులు గౌతముని పర్ణ కుటీరం దగ్గరకు వచ్చి, నీ శిరమున గోహత్యాపాతకం తాండవిస్తున్నది, నీ ముఖం చూస్తే పంచమహాపాతకాలు ప్రాప్తిస్తాయి, నీవు ఇక్కడ కూడా ఉండటానికి వీల్లేదు, నీ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకో అని గద్దించారు. గౌతముడు, మిత్రులారా, నా పాపానికి ప్రాయశ్చిత్తం కూడా మీరే సెలవివ్వండి అని అడిగారు. అప్పుడు మునులు, గౌతమా, గోహత్యా పాతకం చేశానని నోట పలుకుతూ 3 సార్లు భూమికి ప్రదక్షిణం చేయాలి. తరువాత ఒక నెల రోజులు నిరాహారుడవై తపోదీక్ష సాగించాలి. ఈ బ్రహ్మగిరి చుట్టూ 101 పర్యాయాలు తిరిగి రావాలి. ఇక్కడికి గంగను తీసుకుని రావాలి. కోటి శివలింగాలను పూజించాలి. 100 బిందెల నీటితో శివునికి అభిషేకం చేయాలి. అప్పటికి గాని గోహత్యా మహాపాతకం తొలగిపోదు అని కఠోరంగా పలికారు. గౌతముడు ఋషుల ఆదేశాన్ని శిరసావహించాడు. అహల్యతో శిష్య ప్రశిష్యులతో బ్రహ్మగిరికి ప్రదక్షిణాలు చేసి కోటి పార్థివ లింగాలను ఆరాధించాడు. గౌతముని ధర్మాసక్తికి, దైవభక్తికి, సహనశక్తికి శివుడు సంతోషపడి ప్రమథగణ పరివృతుడై సాక్షాత్కరించాడు. గౌతముడు గంగాధరునకు కరములు మోడ్చి నమస్కరిస్తూ, శరదచంద్రిక ఆనందపడి వరము కోరుకోమనగా, దేవా, నా గోహత్యా పాతకాన్ని తొలగించండి అని వేడుకొన్నారు. శివుడు, గౌతమ, నీవు ధన్యుడవయ్యా, కృతార్థుడవు. నీవు ఎటువంటి పాపమూ చేయలేదు. ఈ దుర్మార్గ ఋషులచే మోసగించబడ్డావు. నిన్ను ద్వేషించిన వారే నిజముగా పాపాత్ములు, కృతఘ్నులైన వారికి ప్రాయశ్చిత్తం లేదు అని జరిగిన విషయమంతా వివరించారు. గౌతముడు శంకరుని దివ్యవాణినంతా విని విస్మితుడై, ఈశ్వర, వారు నాకు మహోపకారం చేసినారే కాని అపకారము చేసినట్లు కాదు. వారిలా చేయకపోతే నీ దర్శన భాగ్యము నాకు కలిగేది కాదు కదా అని అన్నారు. గౌతముని శాంత స్వభావానికి మహేశ్వరుడు మరింత సంతోషించి కరుణా కటాక్ష వీక్షణములతో, గౌతమా, ఇదిగో నీ కాంక్షితముననుసరించి గంగను ప్రసాదించుతున్నాను అని పలుకగా, అప్పుడే ఆ ఉదకము స్త్రీ రూపం దాల్చగా, అమ్మా, ముల్లోకాలను పవిత్రము చేయగల దానవు, నన్ను పునీతుని చేయుము అని వేడుకొన్నారు గౌతములు. ఇంతలో సురలు, మునులు, పుణ్యతీర్థములు అన్నీయూ అక్కడికి వచ్చి గౌతముని గంగాదేవిని ప్రశంసించుతూ ఈశ్వరునికి ప్రణమిల్లి జయజయధ్వానములు చేశారు. గౌతముడు, సురలు, మునులు ప్రార్థించుటచే శంకరుడు గంగాదేవి ప్రసన్నులై బ్రహ్మగిరి చెంత నివసించారు. గంగ గౌతమి అను పేరుతోనూ శంకరుడు త్ర్యంబకేశ్వరుడను పేరుతోనూ ప్రఖ్యాతి పొందారు. ఈ విధంగా గౌతమీ తీరంలో వెలసిన త్ర్యంబకేశ్వర జ్యోతిర్లింగ దర్శనము సర్వపాప పరిహారము.